దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ సాయంకాలపు వేళలో ఇక్కడ చూస్తున్నట్టుగా నీటి ప్రవాహం మనకు కనబడుతూ ఉంది. బైబిల్లో ఒక మంచి మాట రాయబడి ఉంది. మరి నీటి కాలువల యోరన నాటబడిన వారై ఫలించు వారుగా ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ నీరు ఎలాగున చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలకు చెమ్మ ఎలాగుంటుందో, మనం కూడా వాక్యం అనేటువంటి నీటి యొద్ద నాటబడితే మనం కూడా ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ఉంటాం. ఈ నీరు దేవుని వాక్యానికి సూచన. సో వాక్యం అనే నీటి ద్వారా మనము నీటి యోరన నాటబడాలి, నీటిలో మునగాలి, నీటి ద్వారా కడగబడాలి. అందుకే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదులో చెప్పబడుతుంది, వాక్యము చేత ఉదక స్నానము చేయబడిన సంఘం అని రాయబడింది. అంటే వాక్యముతో కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి. ఈ నీరు ఎలా కడగబడుతుందో అలాగే మన హృదయాలు కూడా శుద్ధి చేయబడాలి. ఇక్కడ మనం రాళ్ళను చూస్తూ ఉన్నాం. ఈ రాయి, ఈ రాయి, ఈ రాయి. ఇక్కడ నున్నటి రాయిని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాయిని మనం చూస్తే ఈ రాయి ఈ నీళ్ళల్లో నాని నాని నున్నగా మార్చబడింది. అందుకే దావీదు ఏటిలోనికి వెళ్ళి ఏటిలో ఉన్న నున్నటి రాయిని తీసుకున్నాడు గొల్యాతును పడగొట్టడానికి. మనం కూడా నీళ్ళ తాకిడి చేత ఆ రాయి ఈ రాయి తగిలినప్పుడు మనము ఈ నీ ఈ ఈ రాయి ఏ విధంగా గుండుగా ఉందో ఇప్పుడు చూస్తే ఇది చూడండి ఎంత చక్కగా నున్నగా మారిందో. ఎందుకు ఇలా మారిందంటే ఇది నీళ్ళ తాకిడికి నాని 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 ఆ రాయి ఈ రాయి తగిలి దీనికున్న గరుకంతా పోయి నున్నగా మార్చబడింది. మన జీవితాలు కూడా ఈ నీళ్ళ తాకిడికి తగిలినప్పుడు, ఇంకొక రాయి వచ్చి తగిలినప్పుడు, ఆ రాపిడికి ఈ రాపిడికి ఈ నీళ్లకు ఆ ఈ రాయి ఒక చోటు నుంచి ఒక రోజు చోటుకి రా ఈ నీళ్ళ తాకిడికి కొట్టుకొని కొట్టుకొని వచ్చి ఒక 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 దరికి చేరుతుంది. అప్పుడు దీన్ని చూస్తే నున్నగా ఉంటుంది. ఒకప్పుడు ఇది గరుకుదే, కానీ ఈ గరుకైనటువంటి రాయిని నున్నగా మార్చింది నీళ్ళే. అట్లాగే మన జీవితాలు గరుకు లాంటి స్వభావాలను నున్నగా మార్చి దేవుని మహిమ కొరకు దేవుడు మనల్ని వాడుకుంటాడు. అందుకే వాక్యమనే నీటి చేత మనము ఆ శుద్ధి చేయబడాలని దేవుడు కోరుకుంటాడు. ఆమేన్.